ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీన వనపర్తి జిల్లాలో జనం బాట ద్వారా కల్వకుంట్ల కవిత అక్కగారు రాబోతున్నారని, ఇట్టి పర్యటనను విజయవంతం చేయాలని జాగృతి రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ నలమాస శ్రీకాంత్ గౌడ్ వనపర్తి జిల్లా కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కోరారు. ఈ సమావేశంలో జాగృతి రాష్ట్ర వైద్య విభాగం అధ్యక్షులు వెంకటరమణమూర్తి, జాగృతి సీనియర్ నాయకులు సురేందర్, పుల్లూరి శ్రీనివాస్, జాగృతి సీనియర్ నాయకులు పూర్ణచందర్, అశోక్, జన్ను సంతోష్ కుమార్, కేశపాలాస్వామి, అరవింద్, దాసరి విజయ్, సాగంటి మనోహర్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
మరియు ఇరవై నాలుగో తారీఖున శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు, తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, ఈ జనంబాట కార్యక్రమం ద్వారా తెలంగాణ యావత్ ప- జిల్లా ఏదైతే ముప్పై మూడు జిల్లాల స్వరూపం ఉందో ఈ ముప్పై మూడు జిల్లాల్లో పర్యటిస్తున్నట్టు విషయం అటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగానే ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున వరంగల్ మన వనపర్తికి కవిత గారు రాబోతూ ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ జాగృతి అనేటువంటిది ఏదైతే కవితక్క బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ గురైన తర్వాత తన పైన ఒక మహిళగా ఏదైతే అన్యాయం చేసి అప్రజాస్వామికంగా కనీసం ఇట్లా షోకాజ్ నోటీసు లాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా, వివరణ కూడా కోరకుండా అక్కను బయటికి పంపించిన తర్వాత జనమే మా యొక్క బలం అనేటువంటి నిర్ణయంతో జనం సమస్యలు తెలుసుకోవడానికి శ్రీమతి కవిత గారు బయలుదేరిల్లు. అందులో భాగంగా నిజామాబాద్ నుంచి పర్యటన మొదలు పెడితే నిజామాబాద్, వరంగల్, నల్గొండ, ఆదిలాబాద్ ఇలా అనేక జిల్లాలు కంప్లీట్ చేసుకుంటే ఇలా ప్రతి దుక్కున కూడా ప్రజలందరూ కూడా అడుగడుగునా కూడా కవితకు బ్రహ్మరథం పడుతూ సమస్యలతోని కన్నీళ్లతోని ముందు ఎదురొస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. అకాల వర్షాలతో అన్నదాతలు ఆగమైతుంటే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు అనేటువంటి లేకుండా పోయినటువంటి సందర్భంగా చూస్తుంది. ఇలా ప్రతిపక్షం కూడా ఒక జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో భాగంగా అక్కడనే పాగా వేసి ఉన్నది. ఇవాళ ప్రభుత్వం కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్ తీసుకొని అక్కడ పాగా వేసిళ్ళు. ప్రజా సమస్యలు ప్రభుత్వాలు కానీ ఏదైతే పాలక వర్గాలు కానీ ఏదైతే ప్రతిపక్షాలు కానీ అందరూ కూడా గాలికి వదిలేసినటువంటి సందర్భంలో జనం యొక్క సమస్యలు తెలుసుకోవడానికి జనం బాట ద్వారా కవితక్క అడుగు వేసి ఇలా ప్రజలలోకి వస్తే ఇలా వరద బాధితులను కావచ్చు, రైతు కూలీలను కావచ్చు, రైతు బిడ్డలను కావచ్చు, అక్కడ అకాల వర్షాలతోనే అన్నదాతలాగా అయిపోతుంటే ఆ అన్నదాతలను కావచ్చు, వీళ్ళందరి సమస్యలు తెలుసుకుంటూ ఈ రోజు కవితక్క చేస్తున్నటువంటి ఈ యొక్క జనం బాటకు పెద్ద ఎత్తున మాకు మద్దతు అనేటువంటి వస్తుంది. వనపర్తి జిల్లాలో కూడా ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు నిర్వహించేటువంటి జనం బాటను ప్రజలు, మేధావులు, కళాకారులు, ఉద్యమకారులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు వీరందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున కదిలి వచ్చేసి దాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి తెలంగాణ జాగృతి తరఫున కోరుకుంటున్నా. డాక్టర్ నలమాస శ్రీకాంత్ గౌడ్, తెలంగాణ జాగృతి రాష్ట్ర అధికార ప్రతినిధి.